హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను బెండకాయ ఫ్రై నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో చూపిస్తున్నానండి. దానికోసం ముందుగా ఒక అరకిలో బెండకాయలు శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకున్నానండి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. కడాయి ఆల్రెడీ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు వేసుకుంటున్నానండి. ఈ పచ్చి శనగపప్పు కొద్దిగా వేగనివ్వాలండి. ఈ పచ్చిశనగపప్పు సగం వేగిన తర్వాత ధనియాలు కూడా సేమ్ అదే స్పూన్తో రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నానండి. అలాగే జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది ఇలా వేగుతూ ఉండగానే ఎండుమిర్చి సరిపడగా మన కారానికి సరిపడినన్ని చూసుకుని వేసుకోవాలి. ఎందుకంటే ఒక్కో ఎండుమిర్చి కారం ఉంటుందండి, ఒక ఎండుమిర్చి కారం ఉండదు. ఇవి మొత్తం వేగాలి. ఇదిగోనండి, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. ఇప్పుడు అదే కడాయిలో ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయిందండి. ఇందులో ముందుగా కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలను వేసి వేయించుకోవాలి.
ఫ్రై ఇలా వేగుతూ ఉండగా ముందుగా వేయించి ఉంచుకున్న పోపుని ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇదిగోనండి, ఆల్రెడీ చల్లారిపోయినాయి పోపు దినుసులన్నీ ఇందులో వేసాను. ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడినంత, ఈ కారానికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని గ్రైండ్ చేస్తున్నాను. ఇదిగోనండి, ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసుకున్నాను. ఎండుమిర్చి కారం అనేది మాత్రం గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా చూసుకోండి, కారంగా ఉంటే మళ్ళీ పౌడర్ అనేది ఎంతో పట్టదు. ఇది ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఆల్రెడీ ఫ్రై అనేది వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఈ మిక్సీ పెట్టిన వెల్లుల్లి కారం అనేది వేసుకుంటున్నానండి. ఇలా వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. నేను ఈ బెండకాయ ఫ్రై అనేది ఒక మూడు నాలుగు రకాల్లో చేస్తానండి. అదేవిధంగా అంటే బెండకాయలు వేగిపోయిన తర్వాత నా నా ఛానల్లో ఆల్రెడీ జీలకర్ర కారం చేసి పెట్టానండి. ఒక్కొక్కసారి ఆ జీలకర్ర కారం వేస్తాను, ఒక్కొక్కసారి శనగపొడి ఏ విధంగా చేయాలో శనగపొడి మెంతికారం పెట్టి వంకాయ మెంతికారం పెట్టి చేసుకుంటాం కదండి, అందులోకి శనగపొడి ఏ విధంగా చేయాలనేది అది కూడా వీడియో చేసి పెట్టాను. ఒక్కొక్కసారి ఆ పౌడర్ వేసుకుంటాను, ఒక్కొక్కసారి మసాలా కారం వేస్తాను, ఒక్కొక్కసారి ఇలా వెల్లుల్లి కారం చేసి వేస్తానండి. రొటీన్గా ఒకేలా చేసి పెడితే పిల్లలకి బోర్ కొడుతుంది కదండి. సో దానికోసం ఒక్కొక్కసారి ఒక్కోలా చేసి పెడతాను అనమాట. ఇంతేనండి, సింపుల్ అయిపోయిందండి. ఫ్రై అనేది రెడీ అయిపోయింది. గుమగుమలాడుతూ భలే ఉందండి సువాసన, సువాసనకే నోరు ఊరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇదిగోనండి, ఘమఘమలాడే బెండకాయ వెల్లుల్లి కారం అనేది వెల్లుల్లి కారంతో ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఈ వెల్లుల్లి కారం అనేది పౌడర్ చేశాను కదండి, ఆ పౌడర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఆరు నెలలు అయినా కూడా బాగుంటుందండి. పౌడర్ అనేది పాడవదు. మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏది చేసుకోవాలనుకుంటే ఆ దాంట్లో ఆ ఫ్రైలో వేసుకోవచ్చండి. ఈ పౌడరు వంకాయలో వేసుకో వంకాయ ఫ్రైలో వేసుకోవచ్చు, అలాగే దొండకాయ ఫ్రైలో వేసుకోవచ్చు, బీరకాయ ఫ్రైలో వేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you thank you for watching. Please subscribe.